Mithuna Rasi. Mithuna Rasi వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా బాగుందండి. Mithuna Rasi వాళ్ళు మీ రాశ్యాధిపతే లాభంలో ఉండడము, మీ రాశ్యాధిపతే పన్నెండు భావంలో ఉండడం వలన ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే అంటే ఎక్స్పెన్సివ్గా ఖర్చులు అధికంగా ఉండడానికే అవకాశాలు ఉన్నాయి. సెకండ్ భావాధిపతి కూడా చంద్రుడు కూడా మీకు యోగా యోగానే ఇస్తాడు. చంద్రుడి వలన మీరు ఉన్న చోట నుంచి ప్రయాణం చేయవలసి వస్తుంది. మేబీ ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్ళవలసి వస్తుంది మీరు, ఖచ్చితంగా తప్పదు. సెకండ్ హౌస్ లార్డ్ పన్నెండు భావంలో ఉంటే విదేశ పర్యటన చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ నెల మొత్తంలో విదేశ పర్యటన టూ టైమ్స్ అవకాశాలు ఉన్నాయి. టూ టైమ్స్ అంటే చంద్రుడు మీకు మారుతుంటాడు కాబట్టి మీరు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా ఫోర్త్ భావంలో కేతువు ఉన్నాడు కదండి. ఫోర్త్ భావంలో కేతువు చదువులో ఆటంకాలు కలిగిస్తాడు అనుకున్నాం. ఆటంకాలు కలిగిస్తాడు, అమ్మగారికి చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తాడు, అనేక రకాల ఇబ్బంది కలిగిస్తున్నాడు. ఫస్ట్ మే నుంచి గురుడు కూడా కేతువుకి అంటే కేతువుకి దృష్టి పెట్టడం వలన, అంటే కేతువు గురుదృష్టి ఉన్న కేతువు గురుదృష్టి ఉండడం వలన ముఖ్యంగా వ్యవసాయదారులకు పంటలో చాలా బాగుంటుందండి. అంటే పంట నష్టం రాకుండా, గృహాల్లో చిన్న చిన్న ఇబ్బంది కలగకుండా బాగుండడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, భూములు కొనుగోలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీకు భూయోగం ఉంది, భూములు కొనుక్కుంటారు. కొంతమంది గృహప్రవేశాలు కూడా చేసుకుంటారు. అంటే గృహాలు కొనుక్కుని గృహప్రవేశాలు చేసుకోవడము, భూములు కొనుక్కోవడము, ఇళ్ళు కట్టుకోవడము, ఇవన్నీ ఉంటాయి. మీ తల్లిగారికి ఆరోగ్య మీ తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా కంఫర్టబుల్నెస్ ఎక్కువ, చదువులో బాగా రాణిస్తారు. గురుదృష్టి ఉంది కాబట్టి విద్యలో బాగా రాణించడం అద్భుతం. సంగీతం కూడా బాగా ఇష్టపడతారండి మీరు. గురుదృష్టి ఫోర్త్ భావం అనుకుంటే ఫోర్త్ భావాల్లో కేతు ఉండడం వలన మీకు ఆ బుధుడు కూడా అద్భుతమైన ఫలితాలు ఉండడం వలన సంగీత సాధన అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా సినిమా గాయని గాయకులకి వాళ్ళకి సినిమా అవకాశాలు వచ్చి వాళ్ళకి అదృష్టం ఉంటుంది. నేమ్ అండ్ ఫేమ్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. ఆరో భావాన్ని శని చూస్తున్నాడు కదా, మీకు శత్రు భయం ఎక్కువ అండి. ప్రతి వాడు మిమ్మల్ని చంపేస్తా, అదే కాదు అంటే మాటలతోటి, అదే ఏదో ఇబ్బంది కలిగించడము, ఏదో ఇబ్బంది. శని శత్రువు కదండి, శత్రువుల ఏదో విధంగా ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మీ వాళ్ళ ఆటలు ఏం సాగవు. ఎందుకంటే గురుదృష్టి ఆరో భావానికి ఉండడం వల్ల ఎవరిని మీ దగ్గరికి ఏ మాటలన్నా, అంటే సరదా కోసం కూడా ఏ మాటలన్నా కూడా మీకు ఏమీ కావు, శత్రు భయం లేకుండా ఉంటుంది. ఆరో భావానికి గురుదృష్టి పర్ఫెక్ట్గా చాలా బాగుంది కాబట్టి శత్రు భయం కానీ, రోగాల వల్ల వచ్చే బాధలు కానీ, ఇంతకుముందు రోగాలు కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉండేవి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి మీకు, అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. శత్రు భయం ఒకటి, రోగాల భయం ఒకటి, రుణాలు రుణాలు చేయవలసి వస్తుంది. మీరు రుణాలు చేస్తారు కూడా. ఈ నెల అంత అంత విపరీతంగా భయపడాల్సిన అవసరం లేదు. రుణాలు చేసినా కూడా పర్లేదు. మీ మేనమామల గారికి ఇంతకుముందు హెల్త్ ప్రాబ్లమ్స్, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండేవి, ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఆ మీ మేనమామల వల్ల మీకు కలిసి వస్తుంది అన్నారు సందేహం లేదు. ప్రతి రంగంలోనూ మీరు విజయం సాధిస్తారని ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే చెప్పాలంటే విదేశీ వెళ్ళడం, విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అయిపోతుంది.
అక్కడ అద్భుతమైన ఫలితాలు బాగుంటాయి. అక్కడ కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీ ఇంట్లో శుభకార్యాలు బాగా చేస్తారు. గురుడు కదా, గురుడు పన్నెండో భావంలో ఉంటే చేస్తారా శుభకార్యాలు? చేయరు కదా. కానీ కేంద్రాధిపత్యం వచ్చినటువంటి గురుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కూడా మంచి చేస్తాడు అంటాం. కాబట్టి మీ శుభకార్యాలు మీ ఇంట్లో చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. మంచి మంచి పనులు కార్యక్రమాలు చేస్తారండి. దానివల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా ఖర్చులు, వాటి వలన ఖర్చులు ఉండడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికే ఎక్కువ అవకాశం ఉంది. ఇంతకుముందు అష్టమ భావం చూసుకుంటారంటే అష్టమ భావం కూడా హెల్త్ ప్రాబ్లం, హెల్త్ అంటాం కదా. అష్టమ స్థానానికి గురుదృష్టి ఉంది. అష్టమ స్థానానికి గురుదృష్టి ఉండడం వలన ఏమాత్రం ఇబ్బంది లేదండి. అన్ని శుభాలు జరుగుతాయి. పైగా పైగా మీకు తలవంతరంకి వచ్చే ధనయోగము, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్, సేవకాజనం, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కోర్టు కేసులు కానీ ఏమైనా ఉంటే అవి సక్సెస్ అవ్వడము, ఇవన్నీ అష్టమ భావం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నైన్త్ భావంలో శని మంచివాడు కాదండి, అష్టమాధిపతి కూడా అయ్యాడు. కాబట్టి ఇబ్బంది కలిగిస్తూనే ఉంటాడు, ఏదో విధంగా చికాకులు కలిగిస్తూ ఉంటాడు. ఎడ్యు ఎడ్యుకేషన్లో, విద్యలో బాగా చిన్న చికాకులు కలిగిస్తూ ఉంటాడు. కానీ నైన్త్ హౌస్ లార్డ్గా నైన్త్ హౌస్లో ఉంటే విశేషంగానే మంచి యోగంగా ఇస్తాడు. అంటే చెడు ఫలితాలు ఇచ్చినా అల్టిమేట్గా శని డిలే చేస్తాడు, కానీ మంచి ఫలితాలు ఇస్తాడు. ఏమి ఇస్తాడు శని? నైన్త్ భావం అంటే ఫారిన్ కంట్రీస్ ఇస్తాడండి. దూర ప్రాంత ప్రయాణాలు కానీ, ఫారిన్ కంట్రీస్ కానీ, విద్య రీత్యా, మీ వ్యాపారం రీత్యా, పర్సనల్ విషయ పర్సనల్ విషయాల రీత్యా వెళ్తారు. శని కారకత్వంలో ఉన్నటువంటి బిజినెస్లు ఎక్కువ డెవలప్ అవుతాయండి. అంటే ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగాలు, కంప్యూటర్ హార్డ్వేరు ఇటువంటివి ఉంటాయి కదా, సిమెంట్ పరిశ్రమలు, అలాగే ఫార్మాస్యూటికల్ రంగాలు, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అంటాం కదా, ఇవన్నీ శని కారకత్వాలు. కోల్ మైన్స్ అంటే సిమెంట్, సింగరేణి కాలేజ్ అంటాం కదా, కోల్స్, అవి వాటిల్లో కూడా మీకు బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. ఫస్ట్ పాయింట్, ఎడ్యుకేషన్ బాగా వస్తుంది. అలాగే శని కారకత్వాలు ఏం చేస్తాడంటే ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తాడండి, ఆయన చేయిస్తాడు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాలు చేయిస్తాడు ఆయన. వెంకటేశ్వర స్వామి దర్శనాలు, శివుడికి అభిషేక, శివుడి యొక్క శివుడి యొక్క దర్శనాలు చేయించడానికి శని కారకత్వం బ్రహ్మాండంగా ఉంటుంది. బహుశా మీరు చేస్తారు. అంటే అయోధ్య వెళ్ళడము, కాశీక్షేత్ర దర్శనాలు, పైగా నర్మదా నది స్నానాలు. మీకు ఫస్ట్ తారీఖు నుంచి నర్మదా నది పుష్కరాలు వస్తున్నాయండి. పుష్కర స్నానం చేయడానికే ఎక్కువ అవకాశాలు, పుష్కర స్నానం చేస్తారు. పైగా స్నానం చేసే ముందర మనం కొద్దిగా మట్టి నదిలో వేసి తర్వాత మనం సంకల్ప స్నానం చేస్తాం కదా. సంకల్పం చేయకుండా, సంకల్పం చెప్పకుండా, సంకల్పం అంటే ఏంటి? మీ గోత్రనామాలు, మీరు ఎక్కడ ఉన్నారో చెప్పడం, చెప్పుకోకుండా బ్రాహ్మడితో చెప్పించుకోవాలి. చెప్పకుండా స్నానం చేస్తే నిష్ఫలమే, నిష్ఫలమే, నిష్ప్రయోజనమే. కాబట్టి ప్రయోజనం రావాలంటే ఖచ్చితంగా సంకల్పం చెప్పించుకోవాలి. అలాగే నర్మదా నది స్నానం ఎప్పుడు కాకపోయినా ఎప్పుడు చేసినా కూడా యమదండన ఉండదు, అంటే యమలోకానికి వెళ్ళరు అని శాస్త్రం. కాబట్టి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయంటే మీరు నర్మదా స్నానం చేస్తున్నారు. అలాగే మీరు చేసిన వ్యాపారాభివృద్ధి అన్నీ బాగుంటాయి. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా బాగా కలిసి వస్తుంది, అద్భుతం.
దశమంలో రాహు, దశమంలో రాహు చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తాడండి. ఆ దశమంలో రాహు ఉన్నంతసేపు కూడా దశమంలో రాహు మానసిక వ్యధ కలిగిస్తుంటాడు. కలహాలు కలిగించడానికి కూడా ఆయన అవకాశాలు ఉన్నాయండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కుజుడు కూడా దశమ స్థానంలో అంత ఇబ్బందికరమైన వాతావరణం ఇవ్వడు, మంచి చేస్తాడు, దిగ్బలుడు. రాహు వల్లనే చిన్న ప్రాబ్లం ఉంటుంది. అది కాకుండా రాహు కూడా జలతత్వ రాశిలో ఉండి ఉండడమే కాకుండా దుస్వభావ రాశిలో కూడా ఉన్నాడు. అన్ ఉండడం వల్ల ఏమవుతుంది, ఎవరితో కలిసి ఉన్నాడు? బుధుడితో కలిసి రాహు ఉన్నాడు. అంటే విదేశ పర్యటన చేయిస్తాడు. ఇందాక చెప్పినట్టుగానే విదేశ ఫ్లైట్ లెక్కించడం కారకుడు కూడా రవి అవుతాడు, రాహువే అవుతాడు. ఆ రాహు ఫ్లైట్స్ ఎక్కించడము, నదుల్లో స్నానాలు చేయించడం కారకుడు కూడా రాహు అవుతాడు. ఖచ్చితంగా దశమ రాహు బాగున్నాడు. దశమంలో కుజుడు దిగ్బలుడు. అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మీరు ఉద్యోగాల కోసం ట్రై చేసినా మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇందాక నైన్త్ భావం శని గురించి చెప్పాలంటే రాజకీయం, పొలిటికల్ రంగంలో మీరు ఉంటే ఖచ్చితంగా మీకు విజయావకాశాలు ఎక్కువ ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. ఎందుకంటే భాగ్యంలో కుజుడు, దశమంలో భాగ్యంలో శని, దశమంలో కుజుడు, లాభంలో రవిబుధుడు. పర్ఫెక్ట్గా మీకు చాలా ప్లానెటరీ పొజిషన్ చాలా బాగుంది. ఈ కాంబినేషన్ వల్ల మీరు విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయండి మీకు. కుజ రాహువులు కాంబినేషన్ అంటే స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు. స్పోర్ట్స్ వలన మీకు విదేశ పర్యటన, దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుజ రాహువుల వల్లనే మీకు తోబుట్టువుల వలన మీకు బాగా సఖ్యత ఉండడము, వాళ్ళ వలన మీకు సపోర్ట్ ఉండడము, మీరు వాళ్ళ సపోర్ట్ ఉండడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. కుజ బుధులు కాంబినేషన్ డాక్టర్స్, దశమ స్థానంలో కుజబుధులు ఉన్నారంటే డాక్టర్స్ వృత్తిలో బాగా రాణిస్తారు. అద్భుతమైన మంచి యోగవంతమైన కాలము. పైగా కుజ రాహువుల వలన కూడా దశమ స్థానంలో ఉంటే అనుకూలవంతమైన దాంపత్యం ఉంటుందని చెప్పి శాస్త్రం నేను చదివాను. అద్భుతంగా ఉంటుంది. అలాగా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా బాగుందండి. కుజుడు దిగ్బలతో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ ప్రొవిషన్లో ఉద్యోగాల అవకాశాలు, ఇంటర్వ్యూస్ వెళ్ళే వాళ్ళకి ఇంటర్వ్యూస్కి సక్సెస్ఫుల్ అవ్వడం, ఇంటర్వ్యూస్ సక్సెస్ అవ్వడము, మీరు ఏ ఎగ్జామ్స్ రాస్తుంటే ఎగ్జామ్స్లో మీ ఎడ్యుకేషన్ రీత్యా సక్సెస్ఫుల్ ఎక్కువ ఉంటుంది, సక్సెస్నెస్ ఎక్కువ ఉంటుంది. అలాగే కుజుడు కదా అద్భుతంగా ఉన్నాడు కదండి. కుజుడు అద్భుతంగా మంచి ఫలితాలు ఇవ్వాలి, మంచివాడు కాదు అయినా మంచి ఫలితాలు ఇస్తే ఇస్తీరతాడు. మీరు ఏం చెప్తే మీ మాటకి తిరుగు ఉండదు అంటాం కదా, అది ఖచ్చితంగా మీకు ఉంది. ఆ రాహువు మీకు అన్నీ కలిగిస్తుంటాడండి. కుజుడు యొక్క ఫలితాలు, బుధుడు యొక్క ఫలితాలు కూడా రాహువే మంచి ఫలితాల కింద మార్చి మీకు ఇస్తూ ఉంటాడు ఖచ్చితంగా. అంటే రాహు వలన చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, మనస్సు లేకుండా ఉండడము, కలహాలు కలగడము, ఈ చిన్న చిన్న కలహాలు కలగడము ఉంటుంది. అది పెద్ద ప్రాబ్లం, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లాభస్థానంలో రవిబుధులు, పైగా మేషరాశిలో ఉన్నారు. మేషరాశిలో రవిబుధులు ఉన్నారంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే auditors, government auditors, state auditors అంటాం కదా, అంటే సిఏ, సిఎంఏ వాళ్ళు ఆడిటర్స్ అంటాం కదా, వాళ్ళకి బాగుంటుంది. గణిత శాస్త్రజ్ఞులకి, మ్యాథమెటిషియన్స్కి, శాస్త్రవేత్తలకి, గ్యాస్ట్రాలజర్స్కి బాగా అద్భుతమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. మీలో ఆస్ట్రాలజర్స్ అంటే జాతకాలు చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళకి వాక్శుద్ధి పెరుగుతుంది, వాళ్ళకి మాట విలువ పెరుగుతుందండి, వాళ్ళకి మంచి మంచి అవకాశాలు కూడా మీకు వస్తాయి. లాభస్థానంలో ఉన్న రాహు ఈ దశమస్థానంలోనే బుధ శుక్రులు ఉన్నారండి. బుధ శుక్రులు లాభంలో ఉంటే భూములు, భూయోగం ఉంటుంది.
అంటే కొంతమందికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటారు సరే, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి భూయోగం, భూములు ఉండడము, వాళ్ళ యొక్క సంపదన సంపద సంపాదన పెరగడము బ్రహ్మాండంగా ఉంటుంది. బుధ శుక్రులు కాంబినేషను ఖచ్చితంగా బాగుంటుంది. ల్యాండ్స్ ఉంటాయి, మీరు భూములు కొనుక్కుంటారో చూడండి, ఇల్లు అయినా కొనుక్కోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి ఏమో ఈ ఇల్లు కట్టుకుంటారు సరే, ఇల్లు కట్టుకునే యోగము, అపార్ట్మెంట్స్ అంటాం, అది కట్టుకునే యోగం ఉంటుంది. అంతేకాదండి, శుక్రుడు కూడా మీకు లాభస్థానంలో ఉన్నాడు. అంటే బుధ శుక్రులు కాంబినేషన్ వల్లనే సినిమా రంగము, నటనా రంగము ఇవన్నీ ఉంటాం కదా. మీరు నటనా రంగంలో మంచి అద్భుతమైన ప్రతిభ ఉంటుందని నృత్య కళాకారులకి, సంగీత కళాకారులకి, సాహిత్య కళాకారులకి మంచి యోగం ఉంటుందనడంలో సందేహం లేదు. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అంతేకాదండి, వ్యయభావంలో గురుడు ఉన్నాడు. అమ్మ బాబాయ్ అనుకుంటాం కదా, ఖచ్చితంగా సప్తమాధిపతి దశమాధిపతి వ్యయభావంలో ఉన్నారు. అంటే ఏం చేస్తాడు, పన్నెండో ఫస్ట్ మే నుంచి వ్యయభావంలో ఉండడం వల్ల మన జనరల్గా ఏంటంటే సప్తమాధిపతి వ్యయభావంలో ఉంటే భార్య వలన ఖర్చులు అధికంగా ఉండడము, అలాగే భార్య భర్తలకి చెందిన మనస్పర్ధలు రావడము అనుకుంటాం కదా, ఖచ్చితంగా అలా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా బిజినెస్ పార్ట్నర్స్ వల్ల మన మనస్పర్ధలు రావడము, బిజినెస్లో డెవలప్మెంట్స్ లేకుండా ఉండడము జరుగుతుంది. అంతేకాకుండా దశమాధిపతి కూడా అవ్వడం వల్ల కర్మ పనులు, మంచి మంచి పనులు చేయడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగ భద్రత తక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో డెవలప్మెంట్స్ ఉండవు, ఉద్యోగంలో రావడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అవునా? కానీ ఈ tenth house lord and seventh house lord కేంద్రాధిపత్యం వచ్చే దోషి కాబట్టి గురుడికి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కూడా మంచి చేయడానికి, చెడు చేయకపోయినా మంచి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పన్నెండో భావంలో నుంచి గురుడు మంచి చెడు చేస్తాడా? చేయడండి. చిన్నపాటి చెడు చేస్తాడు. చెడు అంటే ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ ఖర్చులు అధికంగా ఇస్తాడు. అంతే, మా చిన్న చిన్న మనం బేర్ చేయగలం అని, కానీ అంత మరీ విడగొట్టేసి ఇబ్బందికరమైన వాతావరణం చేయడు. పన్నెండో భావంలో గురుడు కూడా మంచి చేయడానికి అవకాశాలు ఉంటాయి మీ రాశి వాళ్ళకి. అంతేకాకుండా ట్వెల్త్ హౌస్లో ట్వెల్త్ హౌస్లో మీకు ఉన్నాడు, ఇరవై తారీఖున చూస్తున్నాడు, ట్వంటీ ఎయిత్ మే ఉండడం వలన విమల యోగం అంటే అన్ని రంగాల్లోనూ యోగం సక్సెస్ఫుల్గా ఉండడము, సినిమా రంగంలో అధికమైన ఖర్చులు పెట్టడము. అలాగే బుధుడు కూడా మీకు రవి, బుధుడు కాకదండి, బుధుడికి పక్కన పెడితే రవి మీకు లాభస్థానంలో బుధుడు ఎక్స్ట్రాడినరీ, మీకు ఎప్పటికీ ఇబ్బందికరమైన వాతావరణం ఏముండదు. బుధుడి ప్రభావం చాలా బాగుంది, నెల మొత్తం కూడా ధనయోగం ఉంటుంది. రవి థర్డ్ హౌస్ లార్డ్ వ్యయభావంలో ఉన్నాడు. మీ తమ్ముళ్ళకి, మీ తోబుట్టువులకి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం, హెల్త్ బాగుండకపోవడం, వాళ్ళ వల్ల మీకు ఖర్చులు అధికంగా పెరగడము, మీ ఖర్చులు అధికంగా ఉంటాయండి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు, అక్కడ అక్కడ మీకు ఖర్చులు ఉంటాయి. అంతేకాకుండా తటాకాలు, భూములు, తటాకాలు అంటే అంటే మీకు తెలుసు కదా, చెరువులు తవ్వించడం, బావులు తవ్వించడము, అలాగే గుడులకి గోపురాలకి డబ్బులు ఖర్చు చేయడము, అన్నదానానికి డబ్బులు ఖర్చు చేయడం, మంచి మంచి వాటికి ధనం ఖర్చు చేయడం వలన మీకు ఖర్చు అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు, దుర్గా అమ్మవారు. ఎంత పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మిథున రాశి వాళ్ళకి దుర్గా అమ్మవారిని పూజించడం వలన విశేషమైన ప్రతిభ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ భార్యాభర్తల విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఎటువంటి రంగ ఎటువంటి పరిశ్రమ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాటి సాల్వ్ అయిపోతాయి, సక్సెస్ఫుల్ అవుతారు. కనకదుర్గ అమ్మవారిని పూజించడం వల్ల ఎప్పుడు చనిపోరు. పైగా అమావాస్య పూట, పౌర్ణమి పూట మీరు అభిషేకాలు చేయించుకున్నా, చిన్నపాటి హోమాలు చేయించుకున్నా సరే మీకు అద్భుతమైన ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయనడంలో సందేహం లేదు.